హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈ రోజటి రెసిపీ వచ్చేసి ఐస్ క్రీమ్ రెసిపీని చూపించబోతున్నాను. హెల్తీగా బెల్లం ఖర్జూరంతో మనం ఈ ఐస్ క్రీమ్ని చేసుకోవచ్చు. చక్కెర కొంచెం కూడా వాడకుండా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ రోజటి వీడియోలో చూసేద్దాం. హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ని తీసుకున్నాను. ఇది కూడా ఫుల్ క్రీమ్ మిల్క్. మనం ఈ విధంగా ఫ్యాట్ ఉన్న మిల్క్ని తీసుకోవడం వల్ల మనకి ఐస్ క్రీమ్ అనేది క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాలని ఒక గిన్నెలోకి వేసేసుకొని కొద్దిగా పాలని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఉంచుకున్న కొన్ని పాలని ఇంకొక చిన్న గిన్నెలోకి తీసుకోవాలి. ఇవి మనం ఇక్కడ కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి ఈ పాలని తీసి పక్కనుంచుకోవాలి. అదేవిధంగా నేను ఇక్కడ ఒక చిన్న కప్పులో ఒక 7-8 బాదం పప్పులని నానబెట్టుకొని 1.5 అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పాలల్లోకి మనం 2 టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ముద్దలు అనేవి లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కనుంచేసి ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాదంని పైన తొక్క తీసేసుకొని మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పాలని మంచిగా మరగనివ్వాలి. మరుగుతున్నప్పుడు ఈ పాలల్లోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న బాదాంని వేసేసి ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం కస్టర్డ్ కలిపి పెట్టుకున్న పాలున్నాయి కదా, ఆ పాలని కూడా వేసేసి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉండాలి. ఉడికి ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. మనకి వెనిలా ఫ్లేవర్ రావాలి అంటే ఖచ్చితంగా వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. నేను కస్టర్డ్ పౌడర్ కూడా వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్నే తీసుకున్నాను. ఈ విధంగా క్రీమీ క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఒక 3 ఖర్జూరాల్ని తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని తీసుకున్నాను. మనం కస్టర్డ్ పౌడర్ వేసి కాచి పెట్టుకున్న పాలని కూడా వేసేసి మధ్యలో మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. మనం ఖర్జూరంని యాడ్ చేసాం కాబట్టి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న గ్లాసెస్ని తీసుకోవాలి.
తీసేసుకొని ఈ గ్లాస్లోకి మనం పట్టుకున్న ఈ టెక్స్చర్ అంతటిని వేసేసి ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మన దగ్గర టీ స్పూన్లు అవైలబుల్గా ఉంటాయి ప్రతి ఒక్కరి ఇండ్లలో కాబట్టి ఈ విధంగా మనం వేసేసుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ టెక్స్చర్ని వేసుకున్న గ్లాస్లోకి స్పూన్స్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని వేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం నైట్ చేసుకుంటే మార్నింగ్ వరకు రెడీ అయిపోతాయి. కూల్ కూల్గా పిల్లలని ఎంజాయ్ చేసే విధంగా ఇలాంటి ఐస్ క్రీమ్ని చేసి పెట్టండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను నేను మీకు. ఈ విధంగా అయిపోయాయి. కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి ఇప్పుడు వీటిని మనం సపరేట్ చేయాలి అంటే ఒక బౌల్లో వాటర్ని తీసుకొని గ్లాస్ని ఈ బౌల్లో పెట్టేశామంటే కొద్దిసేపట్లోనే సపరేట్ అయిపోతుంది. చాలా ఈజీగా హెల్తీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎలాంటి ఇష్యూ అనేది ఉండదు. సమ్మర్లో పిల్లలు ఎక్కువగా ఐస్ క్రీమ్ని అడుగుతూ ఉంటారు కదా, ఈ విధంగా చేసి పెడితే చాలా హెల్తీ కూడా, ఈజీగా తినేస్తారు కూడా. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో ఈ రెసిపీ మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ANUKRVLOGSని సబ్స్క్రైబ్ చేసుకోండి.